అందరికీ నమస్కారం. మనం ఈరోజు వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాము అంటే వినియోగదారుల దినోత్సవం national consumers Day గురించి ఒక Essay writing కానీ స్పీచ్ కానీ కాంపిటీషన్లో పాల్గొన్నప్పుడు లేదా ఒక ఎస్ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రాస్తున్నప్పుడు ఎలా రాయాలి అన్నది మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చివరిదాకా చూడండి, మీకు ఖచ్చితంగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరికిందని నేను అనుకుంటున్నాను. సో ఇలా స్టార్ట్ చేయండి. ఇది 21వ శతాబ్దం, అంతా కార్పొరేట్ మయమైపోయింది. కంపెనీలు ఒకరితో ఒకరు పోటీ పడుతూనే ఉన్నాయి. ఆ పోటీలో గెలిచేందుకు నీతి నియమాలు మరిచిపోయి కేవలం కంపెనీకి లాభం రావడమే ఉద్దేశంగా వ్యాపారం చేస్తున్నారు. కానీ వినియోగదారుల శ్రేయస్సు కోరి వ్యాపారం చేసేవారు కరువయ్యారు. మనం వినియోగదారులుగా డబ్బు చెల్లించి మరీ ఏదైనా వస్తువు కానీ సర్వీస్ కానీ కొనుక్కొని మరీ అవస్థలు పడుతున్నాం. కొన్న వాటిలో ఏదైనా కల్తీ ఉన్నా, చేయించుకుంటున్న దానిలో ఏదైనా లోపం ఉన్నా ఏం చేయాలో తెలియక నష్టపోతున్నాం. ఒక వినియోగదారుడిగా మనలో మనకున్న హక్కులు ఏమిటో తెలీదు. ఈ అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని చాలా సంస్థలు వినియోగదారులతో ఆడుకుంటున్నాయి. భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే కంపెనీలు, వాటి వ్యాపారాలు చాలా అవసరం. కానీ దానర్థం వినియోగదారులకి కష్టం, నష్టం కలిగించమని కాదు. కానీ కంపెనీలు మాత్రం దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని గురజాడ అప్పారావు గారు చెప్పిన విషయం మర్చిపోయి వినియోగదారుల నష్టాన్ని వ్యాపారంగా మార్చుకుంటున్నాయి. ఒకవేళ మనలో కొంతమంది నిరక్షరాస్యులు న్యాయం పొందాలనున్నా వారికి ఎవరి దగ్గరికి పోవాలో తెలీదు, ఎటువంటి ఆధారాలు, డాక్యుమెంట్లు జమ చేయాలో తెలీదు. ఒకవేళ కోర్టు కేసు రద్దు అయితే తర్వాత ఎవరికి అప్పీల్ చేయాలో తెలీదు. అందుకే వినియోగదారులు నష్టపోకుండా ఉండటానికి, ఒకవేళ నష్టపోతే వాళ్ళ హక్కులు వినియోగించుకోవడానికే భారత ప్రభుత్వం 24 డిసెంబర్ 1986లో వినియోగదారుల పరిరక్షణ చట్టం అమల్లోకి తెచ్చింది. వినియోగదారులు కొనుక్కునే వస్తువు వల్ల, సర్వీస్ వల్ల ఎటువంటి నష్టం వాటిల్లకుండా చూడటమే ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ చట్టం ఏంటి అంటే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్, వినియోగదారుల రక్షణ చట్టం 1986. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 1986 కింద భారత ప్రభుత్వం వినియోగదారుల కొరకు కొన్ని హక్కులు, బాధ్యతలు కూడా రూపొందించింది. మరి ముందుగా ఆ హక్కులు, బాధ్యతలు తెలుసుకుందాం. ముఖ్యంగా 6 హక్కులు ఉన్నాయి. Right to safety, right to be informed, right to be heard, right to be redressal, right to be consumer education, right to be basic needs. So ఈ 6 హక్కులైతే ఉన్నాయన్నమాట. ప్రాథమికంగా ఇవి ఇగ్నోర్ చేయండి. తీసుకున్న వస్తువు వల్ల మనకు రక్షణ ఉండటం, తీసుకునే వస్తువు యొక్క పూర్తి వివరాలు అమ్మే వ్యక్తికి తెలియచేయడం, వివిధ వస్తువులతో మనకు కావాల్సిన దాన్ని ఎంపిక చేసుకోవడం, ఏదైనా సమస్య ఉంటే దాని పరిష్కారం కోరటం, వస్తువు వల్ల కానీ సేవ వల్ల కానీ తనకు సంభవించిన నష్టాన్ని తిరిగి పొందడం, వినియోగదారుల హక్కులకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం, ఇవన్నీ వినియోగదారుల హక్కుల కిందికి వస్తాయి. ఒక వినియోగదారుడిగా మనమేం చేయాలి అంటే, వినియోగదారుడిగా తప్పకుండా తమ బాధ్యతలు కూడా తెలుసుకోవాలి. ఏదైనా వస్తువులో కానీ సేవలో కానీ సేవను కానీ పొందాలి అనుకుంటే మార్కెట్లో అందుబాటులో ఉన్న చాయిసెస్లో ఎంత అన్నది ముందుగా తెలుసుకోవాలి. అంతేకాకుండా వాటి వల్ల లాభాలు ఏంటి, వస్తువుల్ని వినియోగించే విధానం, క్వాలిటీ అష్యూరెన్స్ అంటే దాని మీద ఐఎస్ఐ మార్క్, ఐఎస్సి మార్క్ ఉందా, ఫుడ్ ప్రోడక్ట్స్ అయితే ఎఫ్యుఓ మార్క్స్ కలిగి ఉన్నాయా, జ్యువెలరీ వంటి వాటిలో అయితే ఆల్ మార్క్స్ వంటి మార్క్స్ కలిగి ఉన్నాయా అనే అంశాలు తప్పనిసరిగా పరిశీలించి ఆ ప్రోడక్ట్ని కొనుగోలు చేయాలి. వీటితో పాటుగా మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఇన్స్ట్రక్షన్ తప్పనిసరిగా ఫాలో కావాలి. అంతేకాదు, తీసుకున్న ప్రతి వస్తువుకు సంబంధించిన క్యాష్ మెమోలు తప్పనిసరిగా తీసుకోవాలి. నాణ్యతా ప్రమాణాల్లో కానీ మరి ఏదైనా విషయంలో లోపం వస్తే తప్పనిసరిగా కన్జ్యూమర్ ఫోరంలో కంప్లైంట్ ఇవ్వాలి లేదా కన్జ్యూమర్ ఆర్గనైజేషన్లో మనం ఫామ్ చేసుకోవాలి. వస్తువులతో కానీ సేవలలో కానీ లోపాలు ఉన్నట్లయితే ముందుగా రసీదు చూపిస్తూ అమ్మిన వారిని సంప్రదిస్తూ వస్తువుని తిరిగి పొందుట కానీ కంపెన్సేషన్ కానీ కోరటం చేయాలి. వారు పైన తెలిపిన అంశాలను నిరాకరించినట్లయితే అప్పుడు కన్జ్యూమర్ ఫోరంను సంప్రదించాలి. వినియోగదారుడు కానీ వినియోగదారుని తరపున వ్యక్తులు కేసును అప్పీల్ చేయడానికి అర్హులు. ఫోరంలో ఇచ్చిన తీర్పు లేదా జడ్జిమెంట్ సంతృప్తి లేకపోతే 45 రోజుల్లోపు పై స్థాయి ఫోరం కూడా అప్లై చేసుకోవచ్చు లేదా అప్పీల్ చేసుకోవచ్చు. ఉదాహరణకు జిల్లా లెవెల్ ఫోరంలో ఇచ్చిన కేసు లేదా తీర్పు మీకు సంతృప్తిగా లేకపోతే స్టేట్ లెవెల్ను కూడా, అక్కడ కూడా సంతృప్తి లేకపోతే కేంద్ర, అక్కడ కూడా సంతృప్తి చెందకపోతే సుప్రీంకోర్టు కూడా మీరు దాఖలు చేసుకోవచ్చు. అయితే మనం ఏ సమయంలో అప్పీలు చేయాలి అంటే వస్తువు నాణ్యత లోపం లేదా సేవల్లో లోపం ఉన్న సమయంలో మాత్రమే మనం అప్పీల్ చేయవచ్చు. ఇంకా ఎట్లాంటి సమయాల్లో అంటే వస్తువుల సేవల నాణ్యత ప్రమాణాల్లో లోపాలు లేదా వ్యత్యాసం, చట్ట నిర్బంధన ప్రమాణాలు పూర్తిగా పాటించినప్పుడు లేదా ఉల్లంఘించినప్పుడు మనమైతే కన్జ్యూమర్ ఫోరంలో కేసు ఫైల్ చేయొచ్చు. వీటితో పాటుగా ప్యాకేజీ ముద్రణ చేసిన ధరల కంటే ఎక్కువగా అమ్ముతున్నప్పుడు, bus stand, cinema halls, railway స్టేషన్లో వస్తు సేవల్లో ముద్రించిన దానికంటే ఎక్కువ మొత్తం వసూలు చేసినప్పుడు మనం కంప్లైంట్ చేయవచ్చు. వస్తు సేవలపై ఆఫర్ ప్రకటించి ఇవ్వడానికి నిరాకరించినప్పుడు, పాత వస్తువులను కొత్తగా తయారు చేసి కొత్త వస్తువులని విక్రయించినప్పుడు మనం కంప్లైంట్ చేయవచ్చు. వినియోగదారుల ఆరోగ్యానికి కానీ ప్రాణానికి కానీ హాని కలిగించే వస్తువులను విక్రయించినప్పుడు మనం కంప్లైంట్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ భారత ప్రభుత్వం రూపొందించిన వినియోగదారుల హక్కులను, బాధ్యతలను తెలుసుకొని వాటిని అనుసరించి మనకు తెలిసిన నష్టాలను పరిహారం పొందడమే ఈ వినియోగదారుల హక్కుల చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం.
చివరిగా చదువుకున్న వారిగా మనమేం చేయాలి? ఫోరంను జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేయాలి. మీటింగ్లు, సమావేశాలు నిర్వహించి వారిలో అవగాహన తీసుకుని రావాలి. అందరికీ అర్థమయ్యే భాషలో సులభంగా వినియోగదారుని చట్టం గురించి, బాధ్యతల గురించి పుస్తకాలు విడుదల చేయాలి. టీవీ, రేడియో, సోషల్ మీడియా ద్వారా మన వంతు మనం ప్రచారం చేయడం, వారిలో అవగాహన పెంపొందించడం చేయాలి. అక్రమంగా కంపెనీలు పెట్టి నాణ్యతాలోపమైన సేవలను అందిస్తున్న కంపెనీలు కనిపెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాలి. అండ్ చివరిగా కొన్ని కొటేషన్స్. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్న లంచం అడిగినా ఏసీబీకి ఫిర్యాదు చేయండి. సమాచార హక్కు చట్టాన్ని వినియోగించండి. అవినీతి అక్రమాలకు బయటకు లాగండి. వినియోగదారుల హక్కులు తెలుసుకోండి. మోసాలు నిలదీయండి. తూనికలు, కొలతలను సరిచూసుకోండి. కల్తీలు, నకిలీ వస్తువులపై జాగ్రత్త వహించండి. సమాచార హక్కు చట్టం సామాన్యుని చేతిలో వజ్రాయుధం. మేలుకో వినియోగదారుడా మేలుకో. సో ఫ్రెండ్స్, చూసారు కదా, నేను చెప్పిన ఈ కంటెంట్ మీకు నిజంగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎట్లాంటి విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు.